చక్కగా సిగ్గుండాలి మాట్లాడటానికి. ఈ అనుమతులు ఇచ్చింది ఎవరని అడుగుతా ఉన్నాను కేటీఆర్ గారిని. మీరు మంత్రిగా ఉన్నారు కదా అప్పుడు క్యాబినెట్లో, మీ నాయనగారు ముఖ్యమంత్రిగా, మీరు మంత్రిగా ఉన్నప్పుడు కదా అనుమతులు ఇచ్చినారు. ఇంకా దాని గురించి మీరు ఇలాంటి సిగ్గుమాలిన ప్రకటన ఎందుకు చేస్తూ ఉన్నారు? కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం దీంట్లో? లగచర్లలో ఒక వెనకబడ్డ ప్రాంతం అది. రియల్ ఎస్టేట్ వ్యాపారం మీలాగా హైదరాబాద్లో లేక త్రిబుల్ వన్ జీవన్లో చేసుకుంటే లాభాలు ఉంటాయి. వెనకబడ్డ ప్రాంతము, ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గము, బీదవారికి ఉద్యోగాలు రావాలని అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ వస్తూ ఉంది. ఇప్పుడు పసలేని ఆరోపణలు, అబద్ధపు ఆరోపణలు చేస్తే నేను గతంలో కూడా చెప్పినాను, టెంపరీ మీకు సంతోషాన్ని ఇస్తుందేమో కానీ లాంగ్ రన్లో మీకు అది ఇబ్బందిగా ఉంటుందనే మాట చెప్తా ఉన్నాను. ముఖ్యమంత్రిగా ఎస్ ఇథనాల్ ఫ్యాక్టరీకి పర్మిషన్ ఇచ్చింది మీరు. ఇవాళ ఎట్లా మాట్లాడతారు ఇథనాల్ ఫ్యాక్టరీ గురించి? ఇవన్నీ ఆధారాలు కదా, ఏం నేను కల్పితాలు కావు కదా, ఇవన్నీ నేను చూపిస్తున్న ఆధారాలతో చూపిస్తా ఉన్నాను. 2023లో అన్ని అనుమతులు వచ్చాయి. దిలావర్పూర్లో ఉన్న ఇథనాల్ కంపెనీకి 2023 లోపే అన్ని ఆధారాలతో అన్ని అనుమతులు వచ్చినాయి. ఇది కేటీఆర్ యొక్క ప్రాజెక్ట్. ఇది కేటీఆర్ సంబంధంతోనే ఆనాడు ఆ కంపెనీలో డైరెక్టర్గా ఉన్నట్టు తలసాని కుమారుడు సాయి కిరణ్ యాదవ్, సాయి కిరణ్ తలసాని ఒక డైరెక్టర్గా ఉన్న కంపెనీది. మీరు అనుమతులు ఇచ్చినారు, టీఆర్ఎస్ హయాంలో అనుమతులు వచ్చాయి. ఇలా రైతుల గురించి మీకు మాట్లాడే హక్కే లేదు. అన్ని రకాలుగా ముంచారు రైతుల్ని. 3 రైతు వ్యతిరేక చట్టాలు కేంద్రం తీసుకొస్తే భుజాన్ని వేసుకొని మోసారు మీరు. ఇలా అక్కడ నిర్మల్లో జరిగిన సంఘటనల్ని రైతులు రెచ్చగొడుతూ ఉసిగొలుపుతూ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టిన ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. రైతులు గ్రహించుకోవాలి, ఇదంతా కూడా కేసీఆర్ చేసినటువంటి కుట్ర, ఆయన హయాంలో జరిగినటువంటి అనుమతులు.
సార్, మీ ప్రభుత్వం వెనక్కి తీసుకోవచ్చు కదా సార్ అక్కడ.
డెఫినెట్గా అక్కడ పూర్వాపరాలు పరిశీలించి, ఆ కంపెనీ పూర్వాపరాలు పరిశీలించి రివ్యూ చేయడం జరుగుతుంది.